Thank you so much for being subscriber to my YouTube channel. ఈ వీడియోలో నేను కెవిన్ స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్ ఫ్యూచర్లో వచ్చే కాంటెంట్ గురించి మీకు న్యూ వీడియోస్ ఎలా ఉంటాయని ఒక అప్డేట్ ఇవ్వాలని ఈ వీడియో నేను చేయాలని అనుకుంటున్నాను. Before I begin, let me talk about the September offer. నా ten months spoken English course is available only for three thousand five hundred. That's a massive two thousand rupee discount. Click the link below to get this discount. Please understand, ఈ డిస్కౌంట్ ఎక్స్పైర్ అయిపోతుంది. So before it run out of this discount, admissions తీసుకోండి. We want to make use of this discount, and this is for the ten months spoken English course. నా నేను కొత్త వీడియోస్ ఎలా చేయాలి అని అనుకున్న దాంట్లో నేను ఒక సెవెన్ వీడియో ప్లేలిస్ట్గా ప్లాన్ చేశాను. సెవెన్ వీడియోస్ అంటే సెవెన్ టాపిక్స్ తీసుకున్నాను. ఒక్కొక్క టాపిక్ పైన చాలా వీడియోస్ వస్తాయి. అందుకని నేను వీడియో ప్లేలిస్ట్ అని చెప్తున్నాను, because ఈ టాపిక్ పైన ఇన్ని వీడియోస్ వస్తాయి. సో అలా నేను ఫస్ట్ ఎంచుకున్న టాపిక్ ప్రొనౌన్సియేషన్ పర్ఫెక్షన్. ఎందుకు ఈ టాపిక్ తీసుకున్నామంటే, నా స్పెల్లింగ్ వీడియోస్ చూసాక చాలా స్టూడెంట్స్ నన్ను కామెంట్స్లో అన్న వాట్సాప్లో అడిగింది ఏంటంటే, ఈవెన్ టెలిగ్రామ్లో, సార్ మాకు స్పెల్లింగ్స్ ఎలా చదవాలి, మిస్టేక్స్ లేకుండా స్పెల్లింగ్స్ ఎలా రాయాలి, కొన్ని కాంప్లికేటెడ్ మిస్ స్పెల్లింగ్స్ ఉన్నాయి, అవి ఎలా చదవాలి అనడానికి. సో ప్రొనౌన్సియేషన్ పర్ఫెక్షన్ సిరీస్లో నేను మూడు రకాల వీడియోస్ కవర్ చేస్తాను. అలా ఫస్ట్ వన్ ఏమంటున్నామంటే ఫోనిమ్ ఫోకస్ అని అంటాము. ఫోనిమ్ అర్థం ఏంటంటే ఇంగ్లీష్లో ఉన్న సౌండ్స్ తెలుగు స్పీకర్స్కి అర్థం చేయడానికి కరెక్ట్గా ఎలా కొన్ని ఛాలెంజింగ్ ఉంటాయి, అంటే కొన్ని కష్టంగా ఉంటాయి అన్నమాట స్పెల్లింగ్స్ చదవాలి అంటే. ఆ కరెక్ట్ సౌండ్ ఏంటి, ఆ అక్షరానికి వచ్చే కరెక్ట్ సౌండ్ ఏంటి అనే దాన్ని ఫోనీమ్ అని అంటాము. ఆ ఫోనీమ్ పైన ఫోకస్ చేసి మీకు నేను స్పెల్లింగ్ వీడియోస్ చేస్తాను. యాక్సెంట్ రిడక్షన్ అంటే మాతృభాష ప్రభావం, మాతృభాష ప్రభావం తొలగించడానికి యాక్సెంట్ రిడక్షన్ అన్న టాపిక్ లో మనం చేస్తాము. ఎందుకంటే మనము ఎంత మంచిగా స్పెల్లింగ్ చదివినా కొన్ కొందరికి మాతృభాష ప్రభావం అనేది వాళ్ళ ఉచ్చారణలో తెలిసిపోతుంది. దీనివల్ల ఎవరికైతే నేటివ్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఉంటుందో వాళ్ళకి వినడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే ఆ యాక్సెంట్ రిడక్షన్ చేయడం ఆర్ యాక్సెంట్ని మాతృభాష ప్రభావాన్ని తొలగించే ప్రయత్నం ఎలా చేయాలని కూడా నేను ప్రొనౌన్సియేషన్ వీడియోస్లో నేర్పిస్తాను. నెక్స్ట్ కొన్ని టంగ్ ట్విస్టర్స్ అంటే కొంచెం కొన్ని స్పెల్లింగ్స్ గమ్మత్తుగా ఉంటాయి, కొంచెం ఫన్గా ఉంటాయి. కానీ ఆ ఫన్గా మనము నేర్చుకుని ప్రాక్టీస్ చేసే ప్రాసెస్లో మనం స్పెల్లింగ్స్ పైన మంచి పట్టు సంపాదించుకుంటాము. So to improve your pronunciation and fluency నేను కొన్ని టంగ్ ట్విస్టర్ ఎక్సర్సైజెస్ కూడా చేపిస్తాను. ఇవి చాలా ఫన్గా ఉంటుంది, మంచిగా ఉంటాయి అన్నమాట. సో ఈ ప్రొనౌన్సియేషన్ పర్ఫెక్షన్ సిరీస్ ఎవరికి పనికి వస్తుంది అంటే, ఎవరికైతే స్పెల్లింగ్స్ పైన మంచి పట్టు రావాలి, స్పెల్లింగ్స్ మంచిగా చదవాలి, స్పెల్లింగ్స్ మంచిగా మిస్టేక్స్ లేకుండా రాయాలి, అంటే స్పెల్లింగ్స్ నాకు వచ్చేస్తే రీడింగ్ సరళంగా అయిపోతుంది అని కోరుకున్న వాళ్ళకి ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్ చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది నా సిన్సియర్ ప్రయత్నం. సెకండ్ ప్లేలిస్ట్ నేను అనుకుంది, ప్లాన్ చేసింది వొకాబులరీ ఎక్స్పాన్షన్. సో ఇది నా సెకండ్ ప్లేలిస్ట్. ఇందులో వొకాబులరీ పెంచుకోవడానికి వర్డ్ ఆఫ్ the day అని డైలీ ఒక voca daily vocabulary lessons with examples నేను ప్లాన్ చేశాను. అంటే ఇంగ్లీష్లో దీన్నేమంటారు, ఇంగ్లీష్లో ఈ పనిని ఏమంటారు, ఈ వస్తువుని ఏమంటారు, ఈ ఫీలింగ్ని ఏమంటారు, ఇలా చేసేదాన్ని ఏమంటారు అని మనకి ఎన్నో కుతూహలం ఉంటుంది, తెలియకపోవచ్చు. అట్లాంటి విషయాలు మీకు కవర్ చేయడానికి నేను వర్డ్ ఆఫ్ the day అని వొకాబులరీలో కవర్ చేస్తాం. అలానే ఫ్రేసల్ వర్బ్స్ చాలా స్టూడెంట్స్ అడిగారు, సార్ మాకు ఫ్రేసల్ వర్బ్స్ అంటే ఏంటి, ఫ్రేసల్ వర్బ్స్ నిత్య జీవితంలో ఎలా వాడాలి. సో దీనికి నేను ఎగ్జాంపుల్స్తో పాటు కన్వర్జేషన్ స్టైల్లో మీకు ఫ్రేసల్ వర్బ్స్ వీడియోస్ కూడా వొకాబులరీలో నేర్పిస్తాను. అలానే కొలొకేషన్స్. కొలొకేషన్స్ అంటే ఒక్కొక్క భాషలో ఒక్కొక్క కొన్ని పదాలు ఇలానే వాడాలి, సహజంగా ఆ భాషలో వాడే పదాలు, ఆ భాషలో వాడే కామన్ యూసేజ్ అని కొన్ని ఉంటాయి. దీన్ని కొలొకేషన్స్ అని అంటారు గ్రామర్లో. సో ఆ words that are used often together what అవి ఏంటి, అవి అలా ఆ నేర్చుకునే ప్రయత్నంలో మీ వొకాబులరీ అంటే డైలీ యూసేజ్లో వొకాబులరీ పెంచుకోవాలని కోరుకున్న వాళ్ళకి ఈ వొకాబులరీ ఎక్స్పాన్షన్ వీడియోస్ చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది నా second set of videos. So the third set of videos is grammar mastery. ఇది నా వీడియో ప్లేలిస్ట్ నెంబర్ త్రీ. ఇందులో నేను చాలా స్టూడెంట్స్ సార్ టెన్సెస్ మాకు వచ్చు, టెన్సెస్ పైన మంచి పట్టు ఉంది, మీ వీడియోస్ చూసాము, వేరే వీడియోస్ చూసాము, గ్రామర్ బుక్స్ చదివాము, మాకు టెన్సెస్ వచ్చు, కానీ టెన్సెస్ యూజ్ చేయడం చాలా ఇబ్బంది అవుతున్న వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో టెన్సెస్ మేడ్ ఈజీ, ఒక clear explanation of tenses and usage, ఇట్లాంటి అంశాలను కవర్ చేస్తాను. నెక్స్ట్ గ్రామర్ మిస్టేక్స్ చేస్తారు, కామన్ గ్రామర్ మిస్టేక్స్ చేస్తారు, అలాంటి మిస్టేక్స్ ఎలా అవాయిడ్ చేయాలి ఇంగ్లీష్ గ్రామర్లో అని నేర్పిస్తాను. అండ్ సెంటెన్స్ స్ట్రక్చర్, చాలా స్టూడెంట్స్ అడిగేది ఇదే, అసలు ఒక సెంటెన్స్ని ఎట్లా కన్స్ట్రక్ట్ చేయాలో వితౌట్ గ్రామర్ మిస్టేక్, దీనిపైన మాకు మంచి పట్టు రావాలి సార్ అని చాలా స్టూడెంట్స్ కోరుకున్నారు. సో ఈ అంశాలని అంటే ఇవన్నీ మీరు చూస్తే టెన్సెస్ అన్న, గ్రామర్ మిస్టేక్స్ అన్న, సెంటెన్స్ ఫార్మేషన్ అన్న, గ్రామర్ని మంచిగా మాస్టర్ చేయాలి అన్న వాళ్ళకి ఈ ఈ ప్లేలిస్ట్ ఆఫ్ వీడియోస్ చాలా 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 యూస్ఫుల్ ఉంటుంది. My next set of videos, that is video playlist number four, will talk about conversation skills. నిత్య జీవితంలో మనం మాట్లాడేనట్టు నాకు ఇంగ్లీష్ రావాలి సార్, ఇది చాలామందికి ఉన్న కోరిక. ఎందుకంటే ఇంగ్లీష్ నాకు వచ్చింది, ఇంగ్లీష్ నాకు వచ్చిందంటే ఏంటి, మనం తెలుగులో ఎలా మాట్లాడుతున్నాం వాళ్ళు ఇంగ్లీష్లో కన్వర్జేషన్ చేయగలిగితే బాగుంటుందని చెప్పే కదా. సో అందులో స్మాల్ టాక్ సర్వైవల్ అని ఒక అంశం ఉంది. అంటే ఏంటంటే చిన్న చిన్న, ఇప్పుడు కిరాణా కొట్టుకు వెళ్ళినప్పుడు మాట్లాడడం, టీవీలో ఏదో బిగ్ బాస్ న్యూస్ క్రికెట్ ఏదో చూసి మనం ఏదో విమర్శిస్తాము, డిస్కస్ చేస్తాము, గాసిప్ చేస్తాము, చాయ్ తాగుతుని ఫ్రెండ్స్తో ఏమైతే మాట్లాడతామో, ఫ్యామిలీ మెంబర్స్తో ఏమైతే మనం మాట్లాడతామో, ఇవి స్మాల్ టాక్.
అంటే అందరూ ఎట్లా అనుకుంటారంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే మనం పబ్లిక్ స్పీకింగ్ చేస్తేనే ఇంగ్లీష్ మాట్లాడుతున్నట్టు, ఫార్మలీ జాబ్‌లో పనిచేస్తున్నప్పుడు ఇంగ్లీష్‌లో మాట్లాడితేనే ఇంగ్లీష్ మాట్లాడుతున్నట్టు. సో, బ్రెయిన్ కూడా అట్లనే ట్రైన్ అయ్యి ఉంది. నేర్చుకునే విధానం కూడా దా ఆ కాంటెక్స్ట్ కోసమే నేర్చుకున్నట్టు నేర్చుకుంటారు. అందుకని కొందరు స్టేజ్ పైన బాగా మాట్లాడతారు, పని బాగా మాట్లాడతారు. కానీ నిత్య జీవితంలో మనం తెలుగు ఎలా మాట్లాడుతున్నాం, ఇప్పుడు నేను మీతో తెలుగులో ఎలా మాట్లాడుతున్నాను, అలా ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు వాళ్ళు ఇబ్బంది పడతారు. ఎందుకంటే they not trained for small talk. So, ఆ క్యాజువల్ కన్వర్జేషన్స్ ఎట్లా చేయాలి ఇంగ్లీష్‌లో అనేది నేను కవర్ చేయాలని కన్వర్జేషన్ పైన నేను ప్రత్యేకించి ఒక ఫోకస్ చేస్తున్నాను. అందులో రోల్ ప్లేయింగ్ సినేరియోస్ అంటే నువ్వు ఈ రోల్‌లో ఉంటే నువ్వు ఎలా మాట్లాడేవాడివి, ఎలా ఆలోచించేవాడివి, నీ ఒపీనియన్ ఏముండేదని మిమ్మల్ని ఒక్కొక్క రోల్‌లో వేసి కొన్ని ఎక్సర్సైజెస్ చేయించినట్టు వీడియోస్ కూడా అలానే డిజైన్ చేస్తాను. సో, ఆ రోల్ ప్లేయింగ్ చేసేటప్పుడు మీకు ఓకే, ఈ సిచ్యువేషన్‌లో నేను ఇలా ఊహించుకుంటాను, ఇలా ఫీల్ అవుతాను, ఇలా అభిప్రాయం అనేది నేను ఫామ్ చేసుకుంటాను, అప్పుడు నేను ఇలా మాట్లాడాలి అని అలా మీకు కన్వర్జేషన్ ద్వారా మాట్లాడడం అనేది కూడా నేను నేర్పించేది నా ప్రయత్నం ఉంటుంది ఈ వీడియోలో. And English idioms and expressions. ప్రతి భాషలో కొన్ని కల్చరల్ న్యూయాన్సెస్ అంటాం. అంటే ఆ భాషకి చెందిన కొన్ని పదాలు, కొన్ని సామెతలు ఉంటాయి. అలా ఇంగ్లీష్లో ఏమున్నాయి అండ్ అవి ఎలా వాడాలి అని ఆ ఇడియమ్స్ అండ్ ఎక్స్ప్రెషన్స్ అంటే సామెతలు. ఇప్పుడు మనం ముందుంది ముసల పండగ అని ఇలా అంటాము. సో యాక్చువల్ అటు ఇంగ్లీష్లో లేదు, అంటే ఇంగ్లీష్లో వేరేలాగా ఉంటాయి. అయితే అట్లా అట్లా ఏమేమి ఉన్నాయి అంటే ఆ కల్చర్కి ఒక్కొక్క ఉంటుంది. ఇప్పుడు హిందీలో కొన్ని ఉంటాయి, తమిళ్లో కొన్ని ఉంటాయి, కన్నడలో కొన్ని ఉంటాయి, మలయాళంలో కొన్ని ఉంటాయి. అంటే ఒక్కొక్క కల్చర్, ఒక్కొక్క భాషలో ఆ కల్చర్లో కొన్ని సామెతలు, కొన్ని ప్రోవర్బ్స్, ఇడియమ్స్, ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి. అవి ఏంటో మనం ఇంగ్లీష్లో ఎట్లా ఉందని కల్చరల్ న్యూయాన్సెస్తో పాటు నేర్చుకుంటే అంటే నిత్య జీవితంలో మాట్లాడే కన్వర్జేషన్ స్కిల్స్ డెవలప్ చేయడానికి ఈ వీడియోస్ నేను ఇట్లా ప్లాన్ చేసిన. ఇందులో ఇట్లాంటి టాపిక్స్ కవర్ అవుతాయి అనమాట కన్వర్జేషన్ స్కిల్స్లో. నెక్స్ట్ నేను అనుకుంది confidence boosting. Confidence boosting is my fifth playlist. ఇందులో నేను ఈ వీడియోస్ ఇవి ఎక్కువ నేను పబ్లిక్ స్పీకింగ్ పైన ఫోకస్ చేస్తూ చేస్తాను. సో పబ్లిక్ స్పీకింగ్ చేసేటప్పుడు ఆ ఆ ఫియర్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలి అండ్ కాన్ఫిడెన్స్ని ఎట్లా బిల్డ్ చేయాలి, ఒక పాజిటివ్ మైండ్ సెట్ని ఎట్లా కల్టివేట్ చేయాలి, ఈ లాంగ్వేజ్ నేను నేర్చుకోగలుగుతాను, నేను కూడా స్టేజ్ పైన నుంచి మాట్లాడగలుగుతాను, ఒక గ్రోత్ మైండ్ సెట్ని ఎట్లా డెవలప్ చేయాలి అండ్ కొన్ని పబ్లిక్ స్పీకింగ్ టిప్స్ కూడా చెప్తాను. అంటే ఇంగ్లీష్ ఆడియన్స్ ముందు మీరు ఎట్లా మాట్లాడాలి, మిమ్మల్ని మీరు ఎలా ప్రజెంట్ చేసుకోవాలి, టొనాలిటీ ఎలా ఉండాలి, బాడీ లాంగ్వేజ్ ఎట్లా ఉండాలి, మీరు మాట్లాడే కాంటెంట్ని ఎట్లా స్క్రిప్ట్ చేసుకోవాలి, ఇట్లాంటి విషయాలపైన నేను confidence boosting for public speaking videos కూడా చేద్దామని అనుకుంటున్నాను. And my sixth my next one is listening and comprehension videos. అంటే ఇంగ్లీష్లో మాట్లాడింది విని అర్థం చేసుకోవడము నేను సిక్స్త్ ప్లేలిస్ట్ ఆఫ్ వీడియోస్లో చేయాలనుకుంటున్నాను. ఇందులో నేను కవర్ చేసేవి షాడోయింగ్ ఎక్సర్సైజెస్. అంటే మనం నేటివ్ స్పీకర్స్ మాట్లాడేది వింటాం అనమాట. వినేసి వాళ్ళలాగా మనం ఇమిటేట్ చేయడానికి ట్రై చేస్తాం, అంటే కాపీ చేస్తాం. వాళ్ళు మాట్లాడంటే నేను కూడా మాట్లాడాలని కాపీ చేస్తాను. అలా నేను కాపీ చేసి చూపిస్తాను. దానివల్ల నేను ఏం నేర్చుకుంటున్నాను, వాళ్ళు చెప్ వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది నేనే నటిస్తున్నప్పుడు నాకు అర్థమవుతుంది. నటించడం అంటే ఇమిటేట్ చేస్తున్నాము. మనం నేర్చుకునే ఉద్దేశంతో కాపీ చేస్తున్నాం కాబట్టి అది న- నటన అంటే ఇక్కడ ఇమిటేషన్ అని అర్థంతో వస్తుంది. సో అట్లాంటి యాక్టివిటీస్ని షాడోయింగ్ ఎక్సర్సైజెస్ అని అంటాము. అలానే English news or podcast or English movies and T V shows చూసి వాళ్ళు మాట్లాడే వర్డ్స్ని, వాళ్ళు ఏ కాంటెక్స్ట్లో ఏ పదం వాడుతున్నారు, ఏ వర్డ్స్ వాడుతున్నారు, ఎందుకు ఇలా మాట్లాడారు అని అట్లా మనం ఒక ఎంటర్టైన్మెంట్ వేగా రియల్ వరల్డ్ కాంటెక్స్ట్ నుంచి నేర్చుకుంటాం. సో ఇక్కడ ఉద్దేశం ఏంటంటే వినింది అర్థం చేసుకున్న క్షమతని పెంచుకోవాలి. ఆ ఇంటెన్షన్తో మేము చేస్తాము. అందుకని దీన్ని లిసనింగ్ కాంప్రిహెన్షన్ వీడియోస్ అని చేస్తున్నాము. And finally my seven set of videos that I plan is cultural insights. అంటే ఏంటి? ఇప్పుడు ఇంగ్లీష్ అన్న భాష ఆ, ఎలా తయారైంది, ఇంగ్లీష్ భాషకున్న చరిత్ర ఏంటి, దాని కల్చర్ ఏంటి, ఇది చాలామందికి తెలీదు. ఆ కల్చర్ మనం అర్థం చేసుకున్నప్పుడు ఈ భాష పైన ఉన్న ప్రభావం, ఎందుకు ఈ భాష మాత్రం కొంచెం విభిన్నంగా ఉంది, గ్రామర్ రూల్స్ ఉందంటున్నాం కానీ గ్రామర్ రూల్స్ మనం ఎరగొడతాము, కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి, ఇలాంటి కొన్ని డిఫరెన్సెస్ మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంగ్లీష్ ఎటికేట్ అని ఉంటుంది. కాన్సెప్ట్ ఏంటంటే, ఎటికేట్కి కాన్సెప్ట్ ఏంటంటే ఆ, ఒక్కొక్క భాష అంటే ఇంగ్లీష్ అన్న భాష ఎన్నో ప్రాంతంలో మాట్లాడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బ్రిటిష్ ఇంగ్లీష్ ఉంది, అమెరికన్ ఇంగ్లీష్ ఉంది. బ్రిటిష్ ఇంగ్లీష్లో కొన్ని మాట్లాడేది కరెక్ట్ అని ఉంటుంది, అమెరికన్ ఇంగ్లీష్ కూడా కరెక్ట్ అని ఉంటుంది. కానీ అమెరికన్ ఇంగ్లీష్లో కొన్ని మాట్లాడేవి బ్రిటిష్ వాళ్ళు ఫీల్ అయిపోతారు, ఈడేంటి ఇలా మాట్లాడేశాడు అని చెప్పి. ఆ, ఇది ఎందుకు ఇట్లా అవుతుంది అంటే కొన్ని కల్చరల్ డిఫరెన్సెస్ ఉంది. For example I am in, I'm in అని అమెరికాలో మాట్లాడతారు. I'm ఇన్కి అర్థం ఏంటి? అరే నువ్వు వస్తున్నావారా, మేము బయట పోతున్నాం, ఓకే నేను కూడా వస్తున్నా. అయితే I'm in అంటే మీరు చేసే దాంట్లో నేను కూడా పాలు పంచుకుంటా, నేను నన్ను కూడా ఒక భాగస్వామిగా అనుకోండి అని తెలియజేయాలి అనేటప్పుడు చాలా ఫ్రెండ్లీగా క్యాజువల్గా ఇట్లా మనం అరే వస్తున్నావురా నువ్వు అంటే ఆ వస్తున్నారా బై అని ఎట్లా మాట్లాడతాము, అంత క్యాజువల్ అనమాట I'm in అనేది. అయితే బ్రిటిష్ ఇంగ్లీష్ వాళ్ళతో మనం I'm in అని చెప్పేటప్పుడు బ్రిటిష్ ఎట్లా ఉంటుందంటే చాలా మర్యాదపూర్వకంగా, చాలా రెస్పెక్ట్ఫుల్లీ, చాలా ఫార్మల్ ఉంటుంది అనమాట. ఆ కల్చరే అట్లా ఉంటుంది. సో అరే మీరు మీరు వస్తున్నారా మా ఇంటికి అని అంటాం. యా I'm in అని అన్నాం అనుకో, అంటే మీరు మా ఇంటికి వస్తారా అండి సండే అంటే యా వస్తారా భయ్ ఎందుకు రాను అని అంటే ఎట్లా తీసుకుంటారు తెలుగులో, అట్లా అయిపోతుంది అనమాట. సో ఇట్లా ఎటికేట్ అంటారు దీన్ని. అంటే ఒక్కొక్క భాష కల్చర్ ఎట్లా ఉంది, ఎవరి కల్చర్తో ఎట్లా మాట్లాడాలని ఇట్లాంటి కొన్ని విషయాల్ని టిప్స్ నేను మీకు నేర్పిస్తాను. ఇంగ్లీష్ స్పీకింగ్ పీపుల్తో మనం ఎట్లా నడుచుకోవాలి అని. అండ్ అట్లా కొన్ని క్రాస్ కల్చరల్ కమ్యూనికేషన్ అంటే అది ఇప్పుడు నేను మీకు ఒక ఉదాహరణకే చెప్పాను. I'm in అని ఒక కల్చర్లో చెప్తే ఫ్రెండ్లీగా తీసుకుంటారు, ఒక చ- చెప్తే ఈడేంది పిలిస్తే ఇట్లా మర్యాద లేకుండా మాట్లాడతాడని తీసుకుంటారు. సో ఇలాంటి కల్చరల్ మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా ఎలా మాట్లాడాలి, ఏ సిచ్యువేషన్లో ఎలా నడుచుకోవాలని నేను నేర్పిస్తాను. అవే cultural insights. So those are my seven set of playlist videos that I plan. And నాకు కామెంట్స్లో చెప్పండి మీకు ఈ వీడియో టాపిక్స్ ఎట్లా నచ్చింది, మీ అవసరాలన్నీ తీరుస్తున్నట్టు నేను ఒక రీసెర్చ్ చేసి ఆ, ఈ సెవెన్ టాపిక్స్ చేస్తే బాగుంటుందని. ఎందుకంటే చాలా ఛానల్స్ చూసినా నేను కూడా ఒక నిర్ణయానికి ఏమొచ్చానంటే టెన్ ఇయర్స్ కన్నా ఎక్కువ అవుతుంది ఛానల్ స్టార్ట్ చేసి. ఉమ్, మనము ఆహ్, తెలుగు స్టూడెంట్స్‌కి ఏమి ఇబ్బంది లేకుండా మంచిగా ఒక ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్‌కి సరి సమానంగా నేర్చుకోవాలి ఇంగ్లీష్ అనే ఉద్దేశంతోనే నేను స్టార్ట్ చేసిన. నా ఛానల్ కాంటెంట్ కొంచెం డిఫరెంట్‌గా ఉంటది. నా టీచింగ్ మెథడాలజీ కూడా కొంచెం డిఫరెంట్‌గా ఉంటది. నేను ఇంగ్లీష్ మీడియం బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చాను. నేను తెలుగు మీడియం స్టూడెంట్స్‌కి నేర్పిస్తున్నాను. సహజంగా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, తెలుగు మీడియం స్టూడెంట్స్ ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు కూడా వాళ్ళు ఒక తెలుగు మీడియం నుంచి వచ్చిన టీచర్ దగ్గరనే నేర్చుకుంటున్నారు. అందులో కూడా కొంచెం మిస్ అయ్యి ఉంటారు. అట్లా ఇబ్బంది అవుతది. సో, అదొక స్పెషల్ అడ్వాంటేజ్ నేను నా ఛానల్ వాళ్ళకి ఇవ్వ ఇవ్వగలుగుతాను. ఇ- ఇవ్వాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను ఆలోచించింది ఏంటంటే, అన్ని చాలా ఛానల్స్ వస్తున్నాయి ఇప్పుడు స్పోకెన్ ఇంగ్లీష్ ఇన్ తెలుగు అని చెప్పి. అండ్ అందరు మళ్ళీ గ్రామర్ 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 అని అదే తిప్పి తిప్పి thirty day course, forty five day course, grammar, active voice, passive voice, V one, V two, V three ఇందులో ఇక్కడికే సీమితం అయిపోయింది. అట్లా కాకుండా ఒక నూతనంగా ఒక కొత్త ప్రయత్నం ఉండాలి, హై క్వాలిటీ ఇవ్వాలి. అండ్ నేను ఇప్పుడు లక్ష పైన ఎక్కువ సబ్స్క్రైబర్స్ సంపాదించాను ఈ పది సంవత్సరాల్లో. ఆ, ఇంకా మంచిగా మీ అందరినీ బాగా సర్వ్ చేయాలి, మీకు మంచి వాల్యూ ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోస్ ప్లాన్ చేశాను. ఎస్, నేను చేసిన ఒక I'm guilty that నేను కొన్ని కాంటెంట్ సరిగా కన్సిస్టెంట్గా ప్లాన్ చేయలేదు. కానీ నేను లేట్గా ప్లాన్ చేసినా చాలా మంచిగా ప్లాన్ చేస్తాను. చాలా మంచిగా రీసెర్చ్ చేసి, అంటే ఒక పది ఇరవై సంవత్సరాల తర్వాత వంద సంవత్సరాలన్నా ఎవరైనా యూట్యూబ్లో వచ్చి తెలుగు స్టూడెంట్ ఇంగ్లీష్ నేర్చుకోవాలనే ప్రయత్నంతో వచ్చేటప్పుడు వాళ్ళకి ఒక మంచి హై క్వాలిటీ వీడియో ఉండాలనే ఉద్దేశంతో నేను టైమ్లెస్ కాంటెంట్గా ఉండాలని ప్లాన్ చేశాను. అంటే ఎక్కువ టైం తీసుకుంటాను. ఆ, అట్లా నా కన్సిస్టెన్సీ అనేది దెబ్బతినింది, అది నేను ఒప్పుకుంటా, ఆ తప్పు నాది ఉంది. కానీ నేను ఇప్పుడు అన్నీ ఏం చేసి అన్నీ ఆలోచించి ఏం చేసిన అంటే సరి సెవెన్ సెట్ ఆఫ్ ప్లేలిస్ట్ ద్వారా నేను నీకు మన నా బెస్ట్ ఆఫ్ the best నేను మీ అందరికీ ఫ్రీగా అందియాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియోస్ ప్లాన్ చేశాను. So this will be the future of Kevin Spoken English. Life long నేను స్పోకెన్ ఇంగ్లీష్ వీడియోస్ చేస్తూ ఉంటాను. మిమ్మల్ని నేను ఎప్పుడు మర్చిపోను. ఆ, నేను ఆ, ఏ- ఎట్లాంటి కాంటెంట్ చేశానా, ఆ, నేను ఇంగ్లీష్ అనేది నేను కంటిన్యూస్లీ సర్వ్ చేస్తూనే ఉంటాను. ఆ, కొంచెం క్షమించాలి నన్ను, నేను ఎక్కువ టైం తీసుకున్నాను. ఆ, కొంచెం కాంటెంట్ పబ్లిష్ చేయలేదు మధ్యలో కన్సిస్టెంట్గా. బట్ నేను కాంటెంట్ పబ్లిష్ చేయట్లేదంటే నేను కాంటెంట్ ప్లానింగ్లో ఉన్నాను, రీసెర్చ్లో ఉన్నాను. ఆ, అదొకటి మీరు నమ్మండి. నేను ఖచ్చితంగా మీ అందరి గురించి ఆలోచిస్తూ ఉంటాను. ఇంకా కొత్తగా ఎట్లా చేయాలి, ఇంకా మంచిగా ఎట్లా చేయాలి అన్న ప్రయత్నమే ఈ వీడియో. సో మీకు ఒక అప్డేట్గా ఉండాలని చెప్పి నేను వీడియో నేను చేశాను. సో మీరు చెప్పండి, what you think of the upcoming videos. మీ మీ సలహాలు ఆర్ మీకు ఏమైనా కొత్త అవసరాలు అంటే కవర్ చేయలేని అవసరాలు ఏమైనా ఉన్నా కామెంట్లో చెప్పండి. నేను ఒక కొత్త ప్లేలిస్ట్ గాను ఆర్ ఉన్న ప్లేలిస్ట్లోనే ఆ టాపిక్ కూడా కవర్ చేసినట్టు నా కాంటెంట్ ప్లానర్లో నేను ప్లాన్ చేసుకుంటాను. Thank you so much once again for your love, for your support, for your subscribership. చాలా మంచి సపోర్ట్ నాకు కెవిన్ స్పోకెన్ ఇంగ్లీష్ నా నా లైఫ్లో చాలా పెద్ద బలం. ఆ, నా hard work is Kevin Spoken English. So మీరందరు నాకు సపోర్ట్గా ఉన్నందుకు చాలా thanks. మీ అందరినీ కూడా నేను ఇంకా బాగా ఇంగ్లీష్ నేర్పిస్తాను, గొప్ప స్పీకర్స్ చేస్తాను, గ్రామర్ మాస్టరీ, మీకు సెంటెన్స్ ఫార్మేషన్ అన్ని మంచిగా నేను సర్వ్ చేస్తాను. లాట్స్ ఆఫ్ ఫ్రీ వాల్యూ ఇస్తాను నేను మీకు. నాకు మీరు సపోర్ట్ చేయండి, నేను కూడా మీకు బాగా అండగా ఉంటాను. సర్వ్గా I want to serve you with utmost value. That's my sincere intention. And మన రిలేషన్షిప్ అండ్ మన ఫ్రెండ్షిప్ మనం ఇట్లానే ముందు తీసుకుపోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much once again, heartfully thank you so much. And నాకు కామెంట్స్ తెలియజేయండి మీకు ఎలా అనిపించింది అని. Thank you అండి.
Do you want to cook all the varieties of food items in less time? We have a special cooking book. It contains the preparation of all the varieties of delicious food items which will be prepared in less time.
Two years ago, one terrible peril entered into our country from our neighboring country, China. The peril, whose name is COVID nineteen, is so dangerous that it spread across the country within two months. Due to rapid spreading, Indian government had locked the country before COVID nineteen could spread across the country. During the lockdown, a large number of people lost their livelihood and a great number of people faced many crises.
What is the easiest way to learn English and how much time does it require? With this topic, I would like to share my experience with Kevin's Advanced Spoken English course. What I have been learning and observing for the last ten months. In reality, there is no easiest way to learn English because it is neither a native language nor a regional language. It is a foreign language. Basically, simulation process is an excellent learning tool for learners. Practically, we don't have that uh, kind of environment as, as it is a foreign language. So, learning English requires high level of concentration, which is time consuming. Perhaps this course period is uh, uh, equivalent to an academic year. Uh, if we are mentally prepared for the ten month duration, we can be joyful forever.
Kevin spoken English academy నుంచి కోర్స్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఫలితాలు ఇవి. ఒక హౌస్ వైఫ్, ఒక క్యాబ్ డ్రైవర్, చిన్నప్పటి నుంచి తెలుగు మీడియం స్టూడెంట్స్లో చదివి ఇప్పుడు వీళ్ళే సొంతంగా రైటింగ్ అండ్ స్పీకింగ్ చేసిన వీడియోస్ ఇవి. ఇది ఎలా సాధ్యం అంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ పేరు లింగ్విస్టిక్ డెవలప్మెంట్. అంటే మనము ఒక ఫారిన్ లాంగ్వేజ్ మన మెదడు చిన్నప్పటి నుంచి ఎలా నేర్చుకుంటుందో ఆ కరెక్ట్ ప్రక్రియని లింగ్విస్టిక్ డెవలప్మెంట్ అంటాం. ఇలా ఆలోచించండి, మీరు కూడా ఓన్గా writing and speaking without any grammar mistakes చేయొచ్చు. కెవిన్ స్పోకెన్ ఇంగ్లీష్ మాత్రమే ఎలా స్టూడెంట్స్కి పనిచేస్తుంది?
ఎందుకంటే టెన్ ఇయర్స్ మీరు పోగొట్టుకున్న ఫౌండేషన్ ఇక్కడ కలగజేస్తున్నాం కాబట్టి. కోర్సులో జాయిన్ అవ్వాలి అంటే మీరు వెబ్సైట్లోనే మీ ఈమెయిల్ ఐడి పేమెంట్ చేసి రిజిస్టర్ అవ్వచ్చు. దీని తర్వాత మీకు email I D and password automatically మీ ఈమెయిల్కి వస్తుంది. అలా మీరు కోర్స్ లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయ్యాక మీకు డే వైజ్ క్లాసెస్ వస్తుందన్నమాట. ఒకరోజు ఒక క్లాస్ చేసి ఆ క్లాస్ చివరిలో నేను చెప్పే హోంవర్క్ చేయాలి. హోంవర్క్ చేశాక మీరు నాకు టెలిగ్రామ్ పర్సనల్ చాట్లో హోంవర్క్ సబ్మిట్ చేస్తే నేను ఆ హోంవర్క్ని కరెక్ట్ చేస్తాను. ఇలా హోంవర్క్ చేయడం వల్ల డౌట్స్ క్లారిఫికేషన్ కూడా మనకి జరుగుతుంది అనమాట. టెన్ మంత్స్ టైంలో మనము బేసిక్ గ్రామర్ నుంచి advanced grammar, sentence formation, translation, reading, comprehension, vocabulary, listening, writing and speaking cover చేస్తాం. ఇవన్నీ కవర్ చేసేటప్పుడు మనము ఓన్గా రైటింగ్ అండ్ ఓన్గా స్పీకింగ్ ప్రొజెక్ట్స్ ఎలా చేయాలో స్టూడెంట్స్ అలా తయారు చేస్తాం. హోంవర్క్ చేస్తూ ఉంటే మీకు కూడా స్పీకింగ్ స్కిల్స్ ఒకరోజు తప్పకుండా వస్తుంది వీళ్ళలాగా. ఈ ప్రాసెస్ పనిచేస్తుంది. మీరు పనిచేస్తే మీకు కూడా ఈ ప్రాసెస్ పనిచేస్తుంది. లేదంటే జిమ్ చేరినట్టు ఉంటుంది. ఏదో మనం పైసలు కట్టాము కానీ వర్కౌట్స్ చేయము. అలా మీరు ఒకటి కోర్స్ కడతారు, నాకు డబ్బులు వస్తే కానీ మీకేం వర్కౌట్ కాదు. సో మొత్తం పాయింట్ ఏంటి, హోంవర్క్ పైన ఉంది. ఆ హోంవర్క్ చేస్తే మీరు కూడా ఒక ఫ్లూయెంట్ ఇంగ్లీష్ స్పీకర్ అవుతారు. ఏ స్పోకెన్ ఇంగ్లీష్ అకాడమీ వెళ్ళినా, ఎన్ని పీడిఎఫ్స్ డౌన్లోడ్ చేసుకున్నా, ఎవరు మీకు టెన్ మంత్స్ స్పోకెన్ ఇంగ్లీష్ చెప్పరు. ఎవరు మీతో ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ లాగా సరి సమానంగా చేస్తాము అని అన్నారు. Only Kevin spoken English academy మాత్రమే చెప్తున్నాము అండ్ డెలివర్ కూడా చేస్తున్నాము. ఒక ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్కి సరి సమానంగా మిమ్మల్ని చేయగలుగుతున్నాం. ఎందుకంటే మీరు ఈ హోంవర్క్ చేస్తే మీరు కూడా లింగ్విస్టిక్ డెవలప్మెంట్ అనే ప్రాసెస్ కంప్లీట్ చేస్తున్నట్టు. మీ స్పీకింగ్ రిజల్ట్స్ మీకు వచ్చాక that is the ultimate confidence, that is the ultimate validation. అలా మీరు కూడా నిజంగా కమిటెడ్ ఉండి, ఎస్ మేము కూడా లింగ్విస్టిక్ డెవలప్మెంట్ ప్రాసెస్ చేసి టెన్ మంత్స్లో మేము ఆ టెన్ ఇయర్స్ పోగొట్టుకున్న ఫౌండేషన్ చేసి మేము కూడా ఒక ఫ్లూయెంట్ ఇంగ్లీష్ స్పీకర్ అవుతామంటే then join Kevin's complete spoken English course. కింద ఉన్న లింక్ క్లిక్ చేయండి అండ్ మీరు కూడా మీ ఈమెయిల్తో కోర్స్ రిజిస్టర్ అవ్వచ్చు.